స్పందన,
ఏ స్పందన,
ఏ లోపమా, ఏయ్
ఏ లేవు, ఏ లేవే, ఏమైంది?
ఏమైంది?
భయపెట్టింది నన్ను ఇప్పుడే.
ఎవరు
భయపెట్టిండ్రా? ఎవరు భయపెట్టిండ్రు కట్టప్ప?
ఏమో వాడెవరో ఉన్నారు.
ఆడేమని కట్ట
చెప్పినా ఈమెకు అంత మంచిగా చెప్తే
ఎవరికైనా ఏమైనా అవుతుందంటే మరి
ఇగో అక్క, ఎవ్వరికి ఏం కాదు, మీరు లోపలికి వస్తారా? మేము పోయి చూసి రావాలా?
మీరు పోతా అంటే వెళ్ళిపోండి, మీకు రమ్మని చెప్తున్నా.
ఆమె ఏడా చూస్తుందో ఆమె పంపి చూస్తాం.
ఈడ
చచ్చిపోతే ఎవరికి కంగు వద్దు, నన్ను నాకు భయం అవుతుంది. చెప్పినప్పుడు వినండి ప్లీజ్.
నడు భయ్, నడు చూద్దాం దా ఏమైతుంది.
ఏమైతుంది?
వాళ్ళందరినీ ఆవాహించు.
అరే మా పట్టుకొస్తుందా?
దూరం ఉండనా, దూరం ఉండు, దూరం.
ఏ ముట్టుకోదు.
ఏ ఏం కాదు.
అక్క, ఓ అక్క, లేపురా నాయన.
అరే పిలువు పిలువు. ఏ అరే లేవు. అరే కొన్ని వాటర్ తీసుకో సన్నీ, సన్నీ కొన్ని వాటర్ తీసుకో, కొన్ని వాటర్ తీసుకో సన్నీ.
ఏ స్పందన, వాటర్ తీసుకో. సరే నీళ్ళే.
స్పందన,
ఏమైంది?
ఏమైంది?
స్పందన,
కొట్టు, ఏ కొట్టు కొట్టు.
స్పందన,
ఏ స్పందన,
ఏ లోపమా, ఏయ్
ఏ లేవు, ఏ లేవే, ఏమైంది?
ఏమైంది?
ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏమైంది?
లో ఫస్ట్ కూర్చోబెట్టు.
ఏమైంది చెప్పు, ఏమైంది?
అక్కడ కూర్చోబెట్టు ఫస్ట్, లేపు.
వద్దు,
ఆగమ్మా అమ్మ,
ఏమైంది
దూరం ఉండండి.
ఎందుకు
ఏమైంది?
ఏమైంది చెప్పు.
ఎందుకు భయపడుతున్నావు అంతగానం?
అక్కడ కూర్చోబెట్టు.
ఏమైంది?
అరే ఏమైంది చెప్పంటే
ఏమైంది చెప్పు.
ఏమైందమ్మా? నేను నేను వదిన వదిన ఏమైంది?
ఏమైందంటే చెప్పది.
ఏమైంది చెప్పు.
వద్దు, కనుక నేను మా ఇంటికి
నేను
ఏ
పోతా.
ఏ చెప్పు, ఏమైంది ఫస్ట్?
చెప్పు, ఏ భయపడుతుందిరా, చెప్పు చెప్పు ఏమైంది చెప్పు
వద్దు.
ఏమైంది?
ఏమైంది చెప్పు.
ఏ వింటున్నావా మేము ఏమంటున్నామా?
ఏ ఏమైంది చెప్పు.
నేను వదిన.
ఆడ ఆడ మేము ఉంది ఆడ.
ఏమైంది స్పందన?
ఏ ఏ ఆగా,
ఏమైంది మాకి?
ఏమైంది? ఏమైంది చెప్పు.
ఏమైంది అసలు?
ఏమైంది చెప్పు.
అరే ఏమైంది చెప్పండి.
ఏడా
నీకు అక్కడ పోకు వద్దన్న కదా, ఎవరిన దొరకని పోయేది ఉండే కదా,
నేను పోతా. ఆడ ఎందుకాడ ఎవరో ఉన్నారు.
మళ్ళీ
అగో అగో
నువ్వు అక్కడ ఎందుకు పోయినావు?
వద్దన్న కదా నీకు, ఎవరినైనా దొరకని పోతున్నా కదా,
ఏడున్నారు?
ఆడ ఇప్పుడు భయపెట్టింది నన్ను ఇప్పుడే.
ఎవరు
భయపెట్టిండ్రా? ఎవరు భయపెట్టిండ్రు కట్టప్ప?
ఏమో ఆడ ఎవరో ఉన్నారు.
ఆడేమని కట్ట
నీకు ఎవరినన్నా
అరే ఏమే అరే ఏ
ఏ పిల్లేంది ఇట్లా చేస్తుంది అసలు?
మా వాళ్ళకు వస్తే పోకుండి ఎక్కడ అని చెప్పిన కదా.
నీకేం చెప్పింది మా అమ్మ రాగానే? ఆ ఎవరైనా ఉంటే తోడెవరు?
రాగానే పదిసార్లు చెప్పింది అమ్మ, ఇల్లేను.
నేను పోతా, మా ఇంటికి పోతా
ఏ పిచ్చి
ఏ
నేను.
దానక ఆగు, ఏడు చూపిస్తా.
ఆగాగు, ఏ ఏడికి చూపించేది?
అరే ఏడా నడు, మేము పోతాం దాన్ని
బోందా.
ఏ కట్టప్ప పిచ్చా మీకేమన్నా?
నడు నడ్రా. ఏ పిచ్చి అలాగా చేయకు, నడు నడురా,
ఆమె
ఏ ఏడికి వచ్చేది
నడు
తీసుకో, ఆమె పట్టుకో.
లేదు
నేను
నడు చూపి
పిచ్చి.
రాను,
ఏ ఎందుకంటే
ఏ అంతగా భయమవుతుంది,
రాను,
అవసరమా?
జ్వరం
నడు
ప్లీజ్, నేను రాను.
రాగలేదు కట్టప్ప, వద్దు నాకు భయం అవుతుంది.
వద్దు కట్టప్ప,
ఏం కాదు, చూద్దాం దా, చూద్దాం దా.
వద్దు, ఆడ ముగ్గేసి వేస్తుంది,
నేను అడుగు కట్టపో, పోదాం దా.
నడు
ఏ వద్దు కట్టప్ప,
వద్దు
నడు, మేము
ఎందుకు
ఆడ
పోతాం, మీరు ఉండండి, మీరు మీరు ఉండండి, మేము పోతాం.
లేనివన్నీ చేసుకుంటారు?
ఏముందో చూడండి, ఎందుకు భయపడిందని.
మీరు కూడా ఎందుకు పోవడం అవసరమా?
ఏ ఈమె ఒక్కోసారి యాక్టింగ్ చేస్తుంది. నడు
వద్దు కట్టప్ప,
ఏ
నడురా నడు,
వద్దు కట్టప్ప, పోకు.
అంత భయపడుతుంది ఆ పిల్ల, కళ్ళు తిరిగి కింద పడిపోయిందంటే
నేను ఇంటికి పోతున్నా, నేను
పిచ్చా నీకేమన్నా?
యాక్టింగ్ చేస్తుంది అంటున్నావు.
నేను పోతా కట్టప్ప.
ఆ పిల్ల అంతగానో భయపడుతుంటే మళ్ళీ ఆడిపోదామంటావు.
కాదు కాదు భయ్, ఆడ ముగ్గేస్తారు
ఆమె ఉంటుంది, నడు, మా బోంపని నడు నడు.
ఏ వణుకుతుంది కట్టప్ప పిల్ల.
గిగ్గేస్తారు అంటే నువ్వు ఎందుకు పోయినావు కాడికి? గీడ వాష్రూమ్స్ పెట్టుకొని
ఈయనే పెట్టుకొని వద్దు అని చెప్పినా నేను.
నేను ఆడ వాష్రూమ్ పోదామని పోయినా, ఈడ భయం అవుతుందని.
ఆంటీలకు భయం
నీకు చెప్పింది కదా, ముందే
ఇంతమంది ఎవరినైనా
అయితే గడ్డు పోతావా?
చెప్పింది కదా ఎటు పోవద్దని.
దొరుకుని పోతే అయిపోతుండే కదా.
కట్టప్ప ఏడిపోతున్నావు?
ఆ?
దా పోదాం దా సన్ని.
పోవద్దని చెప్పిన కదా నేను.
దా దా కదా, ఎవరున్నారో దా.
వెంటనే పట్టిందా?
మమ్మల్ని పిలిస్తే మేము రాము,
సరే మేము సరే మేము ఉన్నాం కదా దా, మేము ఉన్నాం కదా దా.
వద్దు పోకున్నారే, నాకు భయం అవుతుంది.
ఏముంటాయి రా మీ ఊర్లో?
దా చూసే భయపడుతుంది, దా డైరెక్ట్ పోదాం దా.
నేను వీళ్ళకి చెప్పినావే
చెప్పినావు. ఏ నీకు ఆంటీ అంత మంచిగా చెప్పింది కదా స్పందన, పోకు అని చెప్పి.
అరే ఏడనో చూద్దాం దామా.
కాదు కాట ఆంటీ మీ మమ్మీ ఎట్లా చెప్పింది ఏడికి పోకురని?
అంత మంచిగా చెప్పింది అంటే ఎవరైనా తోడన్నా తీసుకుపోవాలా?
అంత చిమ్మ చీకటి ఉంది, మనమే పోలే.
దా భయపడకు, చూస్తే అయిపోతుంది, ఏముందో అర్థమవుతుంది.
ఎందుకు అయినా నువ్వు చూపిస్తుందా? ఏడా ఏడా
అంటే అంత ధైర్యవంతురాలువా?
అరే నాకు భయం అవుతుంది కట్టప్ప, ఆగు
లోపల దొరికినావు.
ఎటు
కట్టప్ప, ఆగు, కనిపించలే నీకు.
ఎళ్ళకోయి నడు, నేను చూస్తారా భయ్, మీరు వస్తారా
ఏడమైన
ఇంత
లేకపోతే లేదు.
పిల్ల
చీకట్లకి ఎందుకు
నడు,
ఏంది, ఏదో ఒకటి ఏదో ఒకటి టెన్షన్ అడ్డమైన.
పోయినావా స్పందన నువ్వు?
ఏడుంది?
అసలు మీరు ఎందుకు ఇప్పుడు అంత అవసరమా పోయి చూడ్డాము? ఆమె చూసి ఏదో భయపడ్డది, మీరు పోవడం ఎందుకు అసలు నాకు అర్థం కాదు.
సరే ఆమె ఒక్క ఒక్కసారి చూసింది కదా, ఏందో చూద్దామని చెప్పి.
ఏ కట్టప్ప నాకు భయం అవుతుంది కట్టప్ప.
అరే ఎవరికైనా ఏమైనా అయితే ఏంది పరిస్థితి?
అరే అక్క చెప్పినా ఈమెకు అంత మంచిగా చెప్తే
ఎవరికైనా ఏమైనా అవుతుందా అంటే మరి చెప్పినా ఏమైనా అయి ఉంటే
ఇగో అక్క, ఎవ్వరికి ఏం కాదు, మీరు లోపలికి వస్తారా? మేము పోయి చూసి రావాలా?
మీరు పోతా అంటే వెళ్ళిపోరు, మీకు రమ్మని చెప్తున్నారు ఏడా?
ఆమె ఏడా చూసిందో ఆమె పంపి చూస్తాం.
ప్రాణం పోతుంది గంగు, వద్దు.
పోతే కాదా, పోతే ప్రాబ్లం కాదా?
చూస్తే అర్థమవుతుందిగా, చూస్తే అర్థమవుతుంది ఆడ ఏముందో ఏం కాదనో అర్థమవుతుంది.
ప్రాబ్లం కాదంటే మరి ఏమైనా అయితే ఏమడుగుతుండే అక్క? ఎవరిని అడుగుతుండే?
నడు నడు
వచ్చే భయం
మన ఇంటికి వెళ్ళిపోదాం, నాకు భయం అవుతుంది.
ఏ రారే వాళ్ళు రారు రా బాయ్, వాళ్ళు రా వాళ్ళు రారు రా బాయ్, మనం పోదాం దా.
అరే వద్దు అని చెప్తున్నారు కదా, వీళ్ళిద్దరు భయపడుతున్నారు కదా, ఎందుకలా చేస్తారు మీరు?
అక్క నిన్న దాకా
అరే వద్దు, చచ్చిపోతే ఎవరికి గంగు, వద్దు, నేను నాకు భయం అవుతుంది చెప్పినప్పుడు విను ప్లీజ్.
ఏంగా దాకా మేము అంటున్నాం.
మళ్ళీ మీకేమైనా మా పేరానికా?
సరే రారి మళ్ళీ రండి మరి, మీకు ఎవరైనా వద్దంటురా?
అరే రోడ్ చూడు ఎట్లుంది, మీరు ఎందుకు లోపలికి పోతురు?
సరే నేను దూ నేను దూరంకి వెళ్ళి చూపిస్తా, నేను దూరంకి వెళ్ళి చూపిస్తా.
నువ్వురా భయపడకురా, నడు. ఆ దూరంకేం చూపిద్దా, ఊకే భయపడితే ఎడికైనా అవుతుంది అక్క చెప్పు. ఇంతనైనా అర్థం చేసుకోవాలా, ఏం చూసి భయపడ్డదా?
అరే కొంచెమైనా అర్థం.
అరే నేను చెప్పినా ఈమెకు, నీకు అంత అవసరమా? నీ పోయాల్సిన అవసరమా అంతగానము?
ఈ పిల్ల ఇంత రోడ్ చూడు అసలు ఎట్లుందో, ఇంత గలీజ్ దాంట్లో ఎట్లా పోయినావు నువ్వు?
ఎట్లుంది ఇంత లోపల అంత ధైర్యం ఎట్లా వచ్చింది నీకు?
ఈ చెట్లకి ఏడికి పోయినావు?
నేను వాష్రూమ్ పోదామని వచ్చిన.
ఎవరు కట్టప్ప, ఎవరు ఉంటారు లోపల?
అరే ఏముంటారేమో బాయ్, ఈమె ఎక్కడెక్కడ తిరుగుకుంటా
ఎటు పోయినావు? ఏయ్
ఎటు పోయినావు?
ఆడ గోడ
ఏడా
ఏడా
కొంచెం లెఫ్ట్,
ఏడా
ఇంత లోపలికి పోతారు ఎవరైనా?
ఇంత చీకట్లోకి పోతారా?
ఆ గోడ లెఫ్ట్,
ఏడా
అటు కాదు, ఇటు ఇటు.
లేదు పో మళ్ళీ, నువ్వు ముంగడ పో, నువ్వు ముంగడ పో, పో.
నడు మరి. అరే ముంగడు భయపడుతుంది.
మళ్ళీ నన్ను ముంగట పోమంటే నాకు భయం అవుతుంది అంటుంటే.
ఏ ఏ అసలు వీళ్ళు ఏ ఫస్ట్ మీరు నెత్తి
ఏ వస్తా పో, కట్టపో పో.
నడు చూపి నడు.
పైన కట్టుకోరు, మీరు నెత్తి లేని దయ్యల్లా ఈర వస్తున్నారు.
ఏ నడువు ఏడంతో
ఆగు కట్టబ్బా, నాకు ఇప్పుడుగా భయం అవుతుంది. నేను దారి చెప్తా, ఆగు కట్టబ్బా.
ఇంత లోపలికి ఏడిపోయినావమ్మా నువ్వు?
వీడికి ఎందుకు వేస్తాను గింత
ఆడికే పోయినా,
జరా జరా
లోపలికి?
ఆడికి ఆడ ఆడ కొంచెం ముంగట
చూడ పిల్ల దయ్యంలాగా నెత్తిర పోసుకొని అన్ని వేషాలు వేసుకుంటా.
మరి అక్క ఊళ్ళో మూడు రసాల మీద ఊళ్ళో మూడు రసాల మీద అవి తింపేస్తారు.
అవసరం ఆ చీకట్లా? ఆడపిల్ల అని తెలియదా నీకు?
అది ఆర్మీకి తిరిగిందా అందుకే ఇంత లోపలికి వచ్చింది.
అరే ఓ
మాకే భయం అవుతుంది ఇట్లా లోపలికి రానికి. ఈ లోపలికి ఎందుకు వచ్చింది పిల్ల?
నడు అటు జరుగు,
ఆడ
నడువు ఏడా
అటు జరుగు పద.
నడు కట్టబ్బా, నువ్వు నా
నడు
నాకు భయం వేసింది కట్టప్ప ఇంత
ముంగట ఉండు, భయం అవుతుంది.
నడురా బాయ్.
లోపలికి.
ఏం భయ్, వీడికి ఇంత దూరం పడికి వస్తారా?
నువ్వు నడువు, ఏమైందో తెలుస్తుంది.
అగో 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 వినిపిస్తుందని చప్పుడు వినబడుతుందా?
ఏ నడువు, కుక్కల సౌండ్ అది యాక్టింగ్ చేస్తుంది. అది
నేను ఇన్నా కదా కట్టబ్బా, నేను వచ్చిన ఇప్పుడు నాకు తెలియదా? నన్ను ఎందుకు పిచ్చిదాన్ని చేస్తున్నావు?
ఎందుకు వచ్చినా మరి? నీకు ఎవరన్నా రమ్మన్నారా ఇక్కడ? ఎవరికి చెప్పొచ్చినావు?
ఇంకేడా ఏడా ఏడా చూసినావు
ఇంత లోపలికి వస్తావా స్పందన?
ముంగట కొంచెం మీరు నడవలేనియలేరు.
అసలు ఈ అడవిలోకి వెళ్ళి ఎందుకు పోతుందో నాకు అర్థమైతలేదు.
కట్టపాయో?
నడవండి, ఇంటలేరు చెప్తే.
ఏడికైతే అడిగో
ఇంకేడరా ఇంత లోపలికి వచ్చింది ఆమె?
మనము చూసాం, ఎందుకంటే ఊరికే ప్రాబ్లం అవుతుంది.
ఏడా?
పోదాం ఫస్ట్.
కొంచెం ముంగట ఓ
అరే
ఈ పత్తి చేనులకి వెళ్ళి ఎడిపోయినావు పిల్ల నువ్వు?
కట్టబ్బా.
నడు చూపి, నడు నడు
ఆగు కట్ట.
చూపి.
అమ్మా అమ్మా, ఈ చెట్లకి వెళ్ళి ఎట్లా నడిచిన స్పందన నువ్వు అసలు?
ఆగు ఆగు చూడు, నేను చెప్తాను. ఆడనే ఆడనే కట్టబ్బా, నేను చూసినా.
ఏడరా?
ఏయ్
ఏ
ఆగో చూసినావా?
అమ్మా,
వినబడుతుందా? నేను చెప్తే వింటారు మీరు.
ఏ ఎవరైనా ఎక్కడికి పో
నడు బాయ్, నడు చూద్దాం దా ఏమైతుంది ఏమైతుంది.
మీ నా మాట వినలేరు.
కట్టప్ప?
నేను వద్దని చెప్పినా.
ఏ మీకు ఒక విషయం చెప్తున్నానండి.
కాదక్క.
అరే అట్లా అట్లా బ్లాక్ మ్యాజిక్ చేసినప్పుడు ఎవరు లేవాడు అయిపోయింది దాకా మీరు లొల్లి పెట్టకుండా ఏందో చూద్దాం.
అరే బ్లాక్ మ్యాజిక్
అరే
ఏం చేస్తున్నారు?
చేస్తే ఆడోళ్ళు ఉన్నారు కదా భయ్,
నువ్వు చూడ, నువ్వు చూడడానికి మేము చావాలారా?
అరే పిచ్చా మరి ఎవడు ఎందుకు వచ్చినావు?
నువ్వు ఎందుకు వచ్చినావు మరి వీడికి?
సంకలాగానికి వచ్చినావు ఇక్కడ?
నేను వచ్చినంత మాత్రం మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చి? నాకు భయం అవుతుంది, నేను వెళ్ళిపోతా.
వాళ్ళందరినీ ఆవహించు.
ఏయ్ ఇటు కూర్చో, కూర్చో కూర్చో.
కట్టప్ప పోదాం దా.
అరే నేను చచ్చిపోతారా అయ్యా, నన్ను బతకనిస్తలేరు.
అన్న ఇట్రా ఇట్రా చూపి.
క్లీం క్లీం ఆగ్నేయామి. వాళ్ళందరినీ ఆవహించు.
ఎందుకు వచ్చినావు స్పందన?
అందుకోసమే ఊర్లలో తిరగొద్దు, చెట్లలో తిరగొద్దు అంటే వినరు
ఇంత దూరం ఎట్లా వచ్చింది?
నాకు గుర్తు లేదు నా, నేను ఎట్లొచ్చిన్నో.
మీరు. ఏడు బంద్ చేసిండు.
అలా ఇటే చూస్తున్నా.
క్లీం క్లీం ఆగ్రహించు. తక్షణమే ఆగ్రహించు. ఆగ్నేయామి.
ఏ అది ఏ వద్దు కట్టప్ప.
ఏ ఎవరు మీరంతా?
చూసిండు కట్టప్ప మనని.
ఇక్కడికి రావద్దు ఎవరు.
ఎవరు నువ్వు?
ఆ
ఏయ్! ఏయ్!
అరే ఉడకకూరి, ఏ మెల్ల మెల్ల భయపడకూరి, భయపడకు.
ఏయ్!
ఏయ్
వస్తుండు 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 అరే వస్తుండు అరే వస్తుండు అరే ఏయ్ ఎవరు నువ్వు?
అరే ఆగురి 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 ఆగురి. ఏయ్ ఏయ్ ఎవరు
ఎవడు? అరే అక్కడ పెట్టు అక్కడ పెట్టు.
తక్షణమే వెళ్ళిపోండి మీరంతా.
ఎవరు ఎవరు నువ్వు?
ఇది దయ్యాల కొంప.
నువ్వు ఎవరు?
నువ్వు ఏం చేస్తున్నావు?
నేను నేను ఆగ్నేయాన్ని మీ అందరినీ ఆగ్రహిస్తా.
ఎక్కడ భయపడతావు ఇక్కడ?
అమ్మ పోదాం దాక్క. స్పందన నడు.
ఏ స్పందన ఉరకకురి.
ఏ ఉరకకురి.
మళ్ళీ పంపించొద్దాం దారా, మళ్ళీ పంపిద్దాం దా.
హలో పంపిస్తాం దా.
ఏ
అరే అక్కడ కెమెరా పెట్టు, కెమెరా పెట్టరా. అరే పోతుండు పోతుండు. అరే ఇగో సన్ని సన్ని పోతుండు.
కానీ మనం పోందా.
అరే వాళ్ళ పంపి, వాళ్ళ ఎంబడి ఒకరు వెళ్ళిపోండి.
మమ్మల్ని మధ్యలో వదిలేసి ఎడికి పంపిస్తారు మీరు?
నడు నరా మనం చూద్దాం నడు ఒకసారి అక్కడ కెమెరా పెట్టరా, కెమెరా పెట్టు, కెమెరా పెట్టు.
ఆగురి పోదాం నడు.
అరే వాళ్ళ మమ్మల్ని రావాలి, మళ్ళీ ఇంకెందుకు
మెల్ల మెల్ల.
మేము ఓము, మేము ఎక్కడ అక్కడ సైడ్ ఓమే ఓము.
వస్తారు?
అరే ఫోన్ అంటే రారి రారి రారి.
ఇటు వచ్చాయి, ఇటు వచ్చాయి. జల్దీ రా, ఒకరు చేకలు పట్టుకోరి. అరే పట్టుకోవాలి కట్టప్ప, ఎట్లా చేసేయాలా?
నడురా నడు
ఏ మెల్ల గంగు గంగు కట్ట పట్టుకోబోయ్, ఒకటి కట్ట పట్టుకో.
నడు, మనం అందరం ఉన్నామని చెప్పేసి భయపడ్డాడు రాడు, భయపడ్డాడు.
కాదు కట్టపా చూసి పోబోయ్, ఎవరన్నా ఉన్నారా చూడు
అరే ఇక్కడ పెట్టురా కెమెరా, ఇక్కడ పెట్టు.
కాదు కట్టప్ప, ఇక్కడ నడవని కూడా స్పేస్.
వాడు పోతుండు పోతుండు ఆడాడు.
పోతుండు పోతుండు వెళ్ళిపోతుండు వెళ్ళిపోతుండు.
పోతుండు పోతుండు పోతుండు.
ఆడు ఏం చేసిండు చూడు,
చూడు చూడు చూడు. అడిపోని అడిపోని.
ఇటు పెట్టు పెట్టు పెట్టు.
ఏం ముట్టుకో కట్టప, ఏం ముట్టుకో.
దూరం ఉండనా, దూరం ఉండ, దూరం.
అరే ఇక్కడ చూడు ఇగో.
అయ్యే అక్క
దాదా ఏం కాదు.
అరే ఇక్కడ చూడండి ఇగో.
ఏందక్క ఇది?
ఇగో
అయ్యో కొంచెం చెప్పలే, నేను చెప్పలే.
అన్న పెద్ద ఏ ఏం కాదు, ఇగో ఇక్కడ చూడండి ఇగో.
ఏ ముట్టకు
ఏ ముట్టుకోదు, ఏ ముట్టుకోదు,
ఏ ఏం కాదు ఆగో. ఏ ఏం కాదు.
ముట్టుకోదు. ఏ
ముట్టకు మెంటల్
ఏ అమ్మ ఆగో, ఇవి మస్తు చూసావు.
కట్టప్ప.
అరే ముట్టుకోదు భయ్,
అరే ఎందుకురా?
చేస్తుంటాడు అగరబత్తులు.
వద్దు, ఆడపిల్లలు ఉన్నారు ముట్టుకోవద్దు.
అరే ఏం కాదురా బాయ్.
ఏ నడు కట్టప్ప, నడు.
పిచ్చాడు.
పాదాన పాద నడు.
అరే నేను మస్తు చూసినాం రా, వాడు వెళ్ళిపోయిరా, వాడు ఎవడో దొరకాలి.
అగో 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 కట్టప్ప పోతుడు.
పోతుండు అగో పోతుండు.
అగో
అరే అరే నేను పోతా.
పట్టుకుంటానని.
అరే నువ్వు వండు గంగ వద్దు వద్దు పట్టుకున్నావు వచ్చేసి నడరా వాడు ఎవడు.
ఏ కట్టప్ప,
ఏ వద్దు,
ఆగు వాడు ఎవడో పట్టుకోవాలి పక్క.
అరే వాడు చెప్తా వింటలేడు.
ఏ వద్దు భయ్.
అరే వానికి ఏమైనా అవుతుంది గంగు,
ఏ అరే
అరే ఇవన్నీ ముట్టుకోవద్దు భయ్,
అరే
కట్టప్ప
ఆడపిల్లలు ఉన్నారు,
నువ్వు ఇట్రా.
కట్టప్ప ఆడవాళ్ళు ఉన్నారు భయ్.
అరే ఇప్పుడు
ఏ ఏడి కోకి ఇక్కడ రాను బాబు.
ముక్కు తొక్కకు.
అంటే చెప్తే అర్థం చేసుకుంటలేరు మీరు.
నువ్వు నడు, వెళ్ళిపో నడు. రేపు పొద్దుగాల మాట్లాడు మీ ఊర్లో.
అయినా ఈమెకు చెప్పాలి, నీకు నీకు నీకు
సిగ్గు పట్టుకుంటు సిగ్గు.
అరే నువ్వు గుడ్డ ఎందుకు పట్టుకున్నావురా?
ఏ ముట్టుకోవద్దు.
ఇప్పుడు లేని పొంది నీకు
అరే
ఏ ఏం కాదు నీ అమ్మ, మీరు మీకు
ఇక్కడ ఏంది భయ్ ఇదంతా, ఈ ముగ్గురు గిగ్గులు?
అరే నేను చెప్ వై అందుకే మా అమ్మ ఈమెకు చెప్పిందా చెప్పలేదా నీకు?
ఏ స్పందన గింతలో పట్టుకొస్తావా?
ఆ
నీకేమైనా పిచ్చి అమ్మేటన్నా వీడి దాకా వచ్చి పోతావు.
అరే అరే కట్టప్ప, నాకెందుకో భయం అవుతుంది. చింత చెట్టు కింద నాకు వద్దు, పోదాం.
అరే ఆయన వస్తుండు భయ్, ఆడికెళ్ళి వైట్ షర్ట్ ఇగో
నడు పోదాం నా.
లేదు వాడు భయపడి పోయిండు పోయాగో,
ఇగో ఇగో వస్తుండు చూడు.
అరే అరే
పోయిండాడు పోయిండాడు.
ఇది వాళ్ళ ప్లేస్, పద వెళ్ళిపోదాము.
ఏమన్నా తీసు,
అసలు ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నారో నాకు అర్థం అవుతలే,
ముక్కు తొక్కిండ్రా ఎవరైనా? ముక్కు తొక్కిండ్రా?
నేను
ఏ నీ
చెప్తున్నా కదా.
దొక్కినా
అమ్మ నీకు ఏం కాదు,
ఏదో ఒక్క రోజు వచ్చిన ప్రాణాలు మీరు తెచ్చుకుంటాం.
నేను దొక్కినా ఏమైనా అవుతుందా?
నాకు తెలియదు, పోతా. మీరు ఏమైనా
నడు మీరు వండి నడు. అరే మనం పట్టుకొని పారా, ఎవరో
పోరి.
ఏ కాదు బోండి భయ్, మనకు
తెలుస్తుంది.
ఎందుకన్నా పోదాం నడు.
వద్దు, అవసరం లేదు.
అరే మా ఊరోడు ఎవరో తెలుస్తారు కదా ఎవరని.
రేపు పట్టుకోదా నాడు.
ఏ కాదు,
వాళ్ళు భయపడుతున్నారు ఆడలు నాడు.
వాడు వస్తుండు.
వస్తుండే నాన్న.
అరే నడ్రా, ఎవడో తెలుస్తా కదా, నీకు అర్థమైతలేదు.
నడు పోదాం మీద పోదామని అంటున్నా కట్టప్ప.
అరే వద్దు వద్దు, లేడీస్ ఉన్నారు, అవసరం లేదు.
ఏ ఎవరక్కడ తక్షణమే వెళ్ళిపోండి,
ఏయ్ కట్టప్ప ఆగు. అరే మా పట్టుకొస్తుందా?
వినండి, వెళ్ళిపోండి.
నడు నడు నడు,
అరే కింద పడిపోతున్నావా?
ఏం కాదు ఏం కాదు.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
పద పద ఫస్ట్ బయటకు రావాలి మనం, ఇళ్ళకి బయటకు పోవాలి మనం.
వచ్చేసాడు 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 వచ్చి వచ్చిండు. అగో అక్క నడు, ఇక ఏం కాదు.
అందరూ మళ్ళీ
నువ్వు ఎందుకు స్పందన గిన్నెకి వస్తావా?
కొంతమంది ముఖం దానా ఉన్న జాగాలు ఉంటారు చెత్త ముఖాలు.
గిన్నె గింత లోపలికి వస్తావా?
వచ్చిన దగ్గర ఉండకనంటే ఎందుకు ఇంత లోపలికి?
వాడ గుడి ఉంది, గుడి కాడ కూర్చో. కాక చెప్పులు ఏడున్నా అక్క, అక్కడనే ఉండని పోనీ, గంగు తీసుకొస్తారు.
అక్క చెప్పులు మళ్ళీ కొనుక్కోవచ్చు అక్క, కొత్తారా?
చెప్పులు పోతామని నడవక పోనీ. వస్తూనే ఉంటా అక్క. ఓ ఇదిగో ఈమె చెప్పాక ఇట్లా ఇట్లా చేస్తుంది.
ఏమైంది నిజం చెప్తున్నా,
ఈ పిల్లకి అసలు ఎంత చెప్తాము?
చూడు అగో ఎట్లా
అందరినీ పరిచయం చేసేసింది.
ఇగో నీ చెప్పు ఒకటే దొరికింది.
నీకు నీ కనాల ఫస్ట్, నీకు చెప్తే అవుతా తినకుండా నీకు.
అని నేను ఎన్నిసార్లు చెప్తున్నా, నేను వాష్రూమ్
ఎంత భయమైంది తెలుసా?
ఏ నర్మస్కో మళ్ళీ అంటావు అంత లోపలికి ఎంత పోయినా పిల్ల నువ్వు, నాకు అర్థం కాదు.
కనిపోయినా నాకు తెలియదు.
మళ్ళీ వాష్రూమ్ అయినా వాష్రూమ్ అయినా అంటుంది. అంత అర్రలే పోయి
సరే పోనీ.
అయింది అయిపోయింది అక్క, ఓనేది
ఏం కాదు, దేవుని కాడనే ఉన్నాం కదా ఇప్పుడైతే ఏం కాదు.
ఏం కాదు.
ఎవరు పోయి కట్టబ్బా గీడ అట్లా చేస్తుర్రు మీ ఇంటికాడ?
అరే మాకేమన్నా తెలుసా భయ్, నువ్వు చూసుకుంటా కూర్చున్నావు కదా చెప్పు.
కట్టప్ప ప్లీజ్, నువ్వు ఏం చేస్తావో మాకు తెలియదు, మమ్మల్ని ఫస్ట్ ఇక్కడి నుంచి పంపించేసి.
వెళ్ళిపోతాం మరి అందరూ
నా చెప్పులు అన్నీ
మేము ఇక్కడైతే ఉండం.
పోదాం.
అయిపోయి ఖాళీ చేస్తున్నాయి.
గంగు వద్దు, రాత్రి ఉండు.
చూడు అసలు మా కాళ్ళు చూడు, మా అవసరం.
మీకు ఎవరు రమ్మని చెప్పలే, అర్థమైందా?
నేను పోతున్నా.
అక్క మేము పోతాం అక్క, మేము ఉండం.
మీకు ఎవరు రమ్మని చెప్పలే.
నేను కూడా వచ్చేసాను.
నువ్వేం చేసావని అంటలే, ఇప్పుడు మేము భయపడ్డాం కదా, వద్దు ఇక్కడ
నేను వచ్చేస్తా.
ఈమె చేసిన పనికి ఇప్పుడు మేము
పెంచు.
ఏ లే
అవును అందరు టెన్షన్ తీసుకోవచ్చు.
నేను చేసిన పని అంటే వాడేమన్నా నాకు తెలుసా?
చెప్తున్నావా మమ్మల్ని?
ఏ లేదు
మమ్మల్ని అడుగుతున్నా.
వాడి పని వాడు చేసుకుంటున్నా, నువ్వు ఎందుకు నడవక వెళ్ళిపోదాం.
కట్టప్ప, నైట్ స్టే ఏం లేదు అక్క, వెళ్ళిపోదాం అక్క. నైట్ వద్దు, ఉండరు
నడు వెళ్ళిపోదాం.
అమ్మ నాకు
అరే ఇప్పుడు నేను చేసిన సన్నీ,
మమ్మల్ని నేను బట్టలు
కాదు
ఇప్పుడు ఈమె చేసిందా?
చదివిస్తాను.
భయ్, ఇప్పుడు మీ మీ ఇంటికాడనే కదా భయ్, ఇప్పుడు ఎవరిని అడుగుతారు?
ఏదో ఒక్క రోజు పని వస్తే అమ్మో ప్రాణాల
నిన్నే అడుగుతారు.
ఇప్పుడు నిన్నేం అనట్లేదు కట్టప్ప, కానీ ఎందుకు చెప్పు,
మీద ప్రాణాల మీదకి వచ్చేటట్టుంది అమ్మో.
ఇప్పుడు ఈమె పోయింది కాబట్టి మనకు తెలిసింది ఆడ ఏమవుతుందో.
అవసరమా? అయిపోయింది కదా.
నేను పోయింది, నా పని ఇప్పుడు ఆడు ఉంటాడా నాకు తెలుసా? కట్టప్ప నన్ను ఎందుకు తిడుతున్నారు ఊకే?
స్పందన ఇంకా నోరు తెరిచిన ఒక చెంప పగలగొడితే ఇంకా లేదు.
నాడు నాడు.
అందుకు లోపలికి ఎందుకు వెళ్ళావు అసలు నువ్వు?
నడు నడు.